Jio యూజర్స్ కు అతి తక్కువ ధరలో రీఛార్జ్ ప్లాన్ చేసుకునే అవకాశం అయితే ఉంది. Jio యూజర్స్ కి మాత్రమే కాకుండా airtel users, అలాగే vi users, అలాగే bsnl users, ఇలా ఏ సిమ్ యూజర్స్ అయినా సరే తక్కువ ధరకే రీఛార్జ్ చేసుకునే అవకాశం ఉంది. మీరు ఇక్కడ చూడొచ్చు, 149 రూపీస్ కి 84 డేస్ వ్యాలిడిటీతో పాటు 1.5 GB per day అయితే రావడం జరుగుతుంది. అన్లిమిటెడ్ కాల్స్ రావడం జరుగుతుంది. అలాగే 5G data, unlimited data అయితే రావడం జరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ చూడొచ్చు, 199 ప్లాన్ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. 449 ప్లాన్ గురించి చూస్తే ఇక్కడ 6 మంత్స్ వ్యాలిడిటీతో పాటు 2 GB per day unlimited data వస్తుంది. అలాగే 5G access కూడా చేయొచ్చు. మనకు అన్లిమిటెడ్ 5Gని కూడా మనము ఇందులో యాక్సెస్ చేయొచ్చు. ఇక్కడ మీరు చూసిన ప్రతి ప్లాన్ లో కూడా వ్యాలిడిటీ కానీ, డేటా కానీ, అలాగే 5G unlimited కానీ ప్రతి ప్లాన్ కి అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి నేను ఒక అడ్వర్టైజ్మెంట్ లో చూడడం జరిగింది. ఆ అడ్వర్టైజ్మెంట్ వచ్చేసి ఇక్కడ మీరు చూడొచ్చు. ఈ లింక్ పై క్లిక్ చేసి నేను ఈ రీఛార్జ్ ప్లాన్ అయితే చూశాను. ఇక్కడ ఈ లింక్ పై క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత మీరు అక్కడ మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ముందుగా మీరు అయితే ఇక్కడ ఈ వెబ్సైట్, ఈ వీడియో కింద కామెంట్స్ అయితే చూడొచ్చు. ఈ కామెంట్స్ మొత్తం పాజిటివ్ ఉన్నాయి. ప్రతి కామెంట్ పాజిటివ్ గానే ఉంది. ఇక్కడ ఆపరేటర్ దగ్గర, jio ఆపరేటర్ దగ్గర మీకు మీ సిమ్ ఏదైతే ఆ ఆపరేటర్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీ మొబైల్ నంబర్ను ఎంటర్ చేయండి. మీ మొబైల్ నంబర్ను ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ రీఛార్జ్ పై క్లిక్ చేయండి. రీఛార్జ్ పై క్లిక్ చేస్తే మీకు వెంటనే రీఛార్జ్ ప్లాన్స్ అయితే డిస్ప్లే అవుతాయి. రీఛార్జ్ ప్లాన్స్ డిస్ప్లే అయిన తర్వాత మీరు ఇక్కడ ఏ ప్లాన్ అయితే మీకు కావాలో ఆ ప్లాన్ ని సెలెక్ట్ చేసుకోండి. మీరు ఇక్కడ చూస్తే 249 ప్లాన్ ఉంది, 449 ప్లాన్ ఉంది. అంటే మనకు 149కే 84 డేస్ వ్యాలిడిటీతో పాటు 1.5 GB per day, unlimited calls, 100 SMS అయితే రావడం జరుగుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు. దానిపై క్లిక్ చేస్తే మీకు వెంటనే ఈ విధంగా స్కానర్ అయితే చూపించడం జరుగుతుంది. ఇక్కడ చూపించిన స్కానర్ ని మీరు మీ మొబైల్లోని పేటిఎం లేదా గూగుల్ పే లేదా దేంతోనైనా ఒక దాంతోని స్కాన్ అయితే చేయండి. స్కాన్ చేసిన తర్వాత మీకు వెంటనే పేమెంట్ అయితే అయిపోతుంది. కానీ మీరు స్కాన్ చేసినప్పుడు ఒకటి గమనించాలి. ఇక్కడ మీరు ఫోన్ పే ద్వారా స్కాన్ చేసినా కానీ, ఏదైనా ఒక యాప్ ద్వారా స్కాన్ చేసినప్పుడు, యూపీఐ యాప్ ద్వారా స్కాన్ చేసినప్పుడు ఇక్కడ మీకు ఒక నేమ్ అయితే డిస్ప్లే అవుతుంది. మీరు చూడొచ్చు ఈ నేమ్ ని. ఇక్కడ మీరు చూడొచ్చు, నేను 149 రూపీస్ ప్లాన్ పై అయితే క్లిక్ చేశాను. క్లిక్ చేసిన వెంటనే దానికి ఒక క్యూఆర్ అయితే రావడం జరిగింది. దాన్ని స్కాన్ చేస్తే మనకు ఇక్కడ ఒక నేమ్ అయితే డిస్ప్లే అయింది. ఈ నేమ్ ని మీరు గుర్తుపెట్టుకోండి, నేను తర్వాత దీని గురించి చెప్తాను. ఇక్కడ మీరైతే మొబైల్ నంబర్ ని ఎంటర్ చేయండి. అంటే ఇక్కడ jio ప్రీపెయిడ్ పైన సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు మొబైల్ నంబర్ ఎంటర్ చేయండి. అంటే ఇక్కడ నేను ఒక ఫేక్ మొబైల్ నంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను. అంటే మామూలుగా jio నంబర్ కాకుండా ఫేక్ మొబైల్ నంబర్ ఎంటర్ చేసి jio recharge పైన క్లిక్ చేశాను. క్లిక్ చేసిన వెంటనే మొబైల్ రీఛార్జ్ ప్లాన్స్ అయితే చూపించడం జరుగుతుంది. దానికి కూడా క్యూఆర్ స్కాన్ అయితే వస్తుంది. అంటే ఒక ప్లాన్ పైన క్లిక్ చేస్తే దానికి కూడా క్యూఆర్ కోడ్ స్కానర్ అయితే చూపించడం జరుగుతుంది. నేను ఎంటర్ చేసింది ఒక ఫేక్ మొబైల్ నంబర్. అలాగే మీరు కూడా కావాలంటే ఒకసారి చెక్ చేసి చూడండి. మీరు ఒక ఫేక్ మొబైల్ నంబర్ని అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీరు ఇక్కడ చూడొచ్చు, ప్రతి ప్లాన్ డీటెయిల్స్ అయితే చూపించడం జరుగుతుంది.
నార్మల్గా మనం జియో అఫీషియల్ వెబ్సైట్ని క్లిక్ చేసినప్పుడు దాంట్లో మనం రీఛార్జ్ ప్లాన్ దగ్గర మన మొబైల్ నంబర్ని ఎంటర్ చేసినప్పుడు రీఛార్జ్ దగ్గర అది వేరే నంబర్ని ఎంటర్ చేసిన డిఫరెంట్ అంటే వేరే ఆపరేటర్ నంబర్ని ఎయిర్టెల్ కానీ అలా వేరే నంబర్ని ఎంటర్ చేసినప్పుడు వెంటనే నంబర్ని చెక్ చేసుకోండి, ఇది జియో నంబర్ కాదని చూపించడం జరుగుతుంది. కానీ ఈ వెబ్సైట్లో మనము ఏ మొబైల్ నంబర్ని ఎంటర్ చేసినా సరే ఇక్కడ తీసుకొని వెళ్తుంది. అంటే మనకు ప్లాన్స్ అయితే డిస్ప్లే చేస్తుంది, మనం రీఛార్జ్ చేసుకోవడానికి కూడా చూపిస్తుంది. ఇప్పుడు నేను ఇంకొకటి కూడా చెప్తాను. ఇక్కడ మీరు ఆపరేటర్ ఉంది కదా, జియో ప్రీపెయిడ్ ఆపరేటర్ అని చెప్పేసి అక్కడ క్లిక్ చేసి మీరు వేరే ఆపరేటర్ పెట్టి వేరే మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయండి. అంటే ఎయిర్టెల్ కానీ అలా పెట్టేసి జియో నంబర్ని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత కూడా మీకు ఇదే విధంగానే చూపించడం జరుగుతుంది. అంటే ప్లాన్స్ అయితే చూపించడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఫేక్ వెబ్సైట్. ఇలాంటి వెబ్సైట్స్ వచ్చేసి మనకు ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఇలా చాలా వాటిలో మనకు యాడ్స్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. ఇలాంటి వెబ్సైట్ని నమ్మి మనం క్లిక్ చేసి మనం అమౌంట్ అయితే పే చేస్తున్నాం. ఇలా నేను మొదట్లో మీకు క్యూఆర్ని స్కాన్ చేసిన తర్వాత ఫోన్పేలో వచ్చిన నేమ్ని గుర్తుపెట్టుకోమని చెప్పాను, గుర్తుందా? ఆ నేమ్ వచ్చేసి మనం ఏదైనా క్యూఆర్ కోడ్, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎలక్ట్రిసిటీ బిల్ కానీ ఏదైనా బిల్ కానీ పేమెంట్ చేయడానికి క్లిక్ చేసినప్పుడు అక్కడ క్లిక్ చేసిన వెంటనే మనకు ఆ అఫీషియల్ నేమ్ అయితే రావడం జరుగుతుంది. మనం వేరే వాళ్ళకి ఎవరికైనా పేమెంట్ చేసినప్పుడు కూడా అఫీషియల్ గా ఫోన్ పేలో వెంటనే స్కాన్ చేయగానే వాళ్ళకి మనకు ఒక నేమ్ అయితే డిస్ప్లే రావడం జరుగుతుంది. కానీ ఇక్కడ మనం ఈ స్కానర్ ని స్కాన్ చేసినప్పుడు ఒక వ్యక్తి పేరైతే రావడం జరుగుతుంది. అంటే ఆ వ్యక్తికి మనం చేసే అమౌంట్ మొత్తం వెళ్ళిపోతుంది. ఇది అఫీషియల్ వెబ్సైట్ కాదు, జియో అఫీషియల్ వెబ్సైట్ కాదు. ఒకవేళ ఇది జియో వెబ్సైట్ అఫీషియల్ వెబ్సైట్ అని మనం అనుకుంటే ఇక్కడ ఎంటర్ చేసినప్పుడు నంబర్ డీటెయిల్స్ అయితే పర్ఫెక్ట్ గా చూపించాలి, కానీ చూపించడం లేదు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ వీడియో కింద వచ్చిన కామెంట్స్ కూడా అన్ని పాజిటివ్ గానే ఉన్నాయి. అంటే ఇవి మొత్తం వాళ్ళే పెట్టుకున్నారని అర్థం. మనం ఒకసారి క్లిక్ చేసి మనం ఏం చేస్తామంటే ఈ పాజిటివ్ కామెంట్స్ అన్ని చూసేసేసి ఇక నిజంగానే రీఛార్జ్ ప్లాన్ వచ్చేసేస్తుందని మనం వెంటనే రీఛార్జ్ అయితే చేస్తాం. మనకు అమౌంట్ అయితే వాళ్ళకి పంపించేస్తాం. ఇలా అమౌంట్ పంపించడం వల్ల ఏమవుతుంది అని అంటే మనకి మొత్తం అమౌంట్ అయితే వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత మనకు రీఛార్జ్ ప్లాన్ అయితే రాదు. మనం ఏమనుకుంటామంటే ఇక్కడ ఈ వీడియో కింద ఉన్న పాజిటివ్ కామెంట్స్ చూసి ఇది మొత్తం వీడియో మొత్తం వాళ్ళందరికీ రీఛార్జ్ నిజంగానే వచ్చింటుందేమో అని చెప్పేసి మనం రీఛార్జ్ చేస్తాము. ఇలాంటివి ఇప్పుడు ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ లో కూడా యాడ్స్ రూపంలో, పేజెస్ యాడ్స్ రూపంలో రావడం జరిగింది. ఇప్పుడు ఈ డైరెక్ట్ గా యూట్యూబ్ యాడ్స్ కింద నాకు రావడం జరిగింది. అంటే యూట్యూబ్ లో ఒక వీడియో చూస్తుంటే దాని కింద ఇలా రావడం జరిగింది. దాన్ని క్లిక్ చేసి చూస్తే ఈ విధంగా చూపిస్తుంది. మనకు ప్రతి ఒక్కటి కామెంట్ కూడా పాజిటివ్ గా ఉంది. మనకు రీఛార్జ్ ప్లాన్ కూడా చూపిస్తుంది, ప్లాన్స్ చూపిస్తున్నాయి. మన మొబైల్ నెంబర్ ఎంటర్ చేయగానే మనకు అమౌంట్ ట్రాన్స్ఫర్ అయిపోయి మనకు రీఛార్జ్ అవుతుందని మనం అమౌంట్ ట్రాన్స్ఫర్ చేశామనుకోండి, మనకు రీఛార్జ్ ప్లాన్ రాదు కదా, మన అమౌంట్ కూడా వేస్ట్ అయిపోతుంది.
మీరు ఇలా తక్కువ ప్రైజెస్కి వస్తున్న రీఛార్జెస్ని నమ్మి రీఛార్జ్ అయితే చేసుకోకండి, ఎందుకంటే ఇవన్నీ ఫేక్ వెబ్సైట్స్. అలాగే ఇక్కడ ఈ వీడియో కింద మనం చూస్తే, అక్కడ యూట్యూబ్లో పెట్టిన వీడియో కింద చూస్తే 90K above views వచ్చాయి. అంటే దాదాపు 90K వ్యూస్లోన కనీసం అంటే ఒక 5K members payment చేసినా కూడా ఆ వీడియో పెట్టిన అతనికి చాలా అమౌంట్ అయితే వస్తుంది. ఇలా వాళ్ళని మోసం చేసి అమౌంట్ అయితే తీసుకుంటున్నాడు. కావాలంటే మీకు ఇంకా ఈ స్కానర్ మీద ఎప్పుడైనా ఏవైనా స్కానర్స్ని స్కాన్ చేసినప్పుడు మీకు డౌట్ వస్తే నేను ఇప్పుడు ఒక అఫీషియల్ స్కానర్ అయితే మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి ఒక అఫీషియల్ స్కానర్ అనమాట. దీన్ని మనం ఏపీఎస్పీడీసీఎల్ గవర్నమెంట్ వెబ్సైట్లోని స్కానర్ అనమాట. దీన్ని స్కాన్ చేసిన వెంటనే మనము ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ నేమ్ అయితే డిస్ప్లే అవుతుంది. అంటే ఆ స్కానర్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే ఇక్కడ పడడం జరుగుతుంది. మనము ఇప్పుడు ఇందాక ఆ వెబ్సైట్లో ఓపెన్ చేసినప్పుడు దాన్ని స్కాన్ చేసినప్పుడు కేవలం జియోకి సంబంధించిన వెబ్సైట్ అని కాకుండా అతని పేరు అయితే రావడం జరిగింది పేమెంట్కి సంబంధించి. కానీ మనం ఇక్కడ చూస్తే ఇక్కడ ఈ వీడియోలో అంటే ఈ ఫోటోలో చూస్తే మనకు ఏపీఎస్పీడీసీఎల్ అఫీషియల్ వెబ్సైట్ అని ఇక్కడ చూపించడం జరుగుతుంది. వాళ్ళకి మనం 30 రూపీస్ పే చేస్తున్నామని కూడా చూపించడం జరుగుతుంది. ఇందాక చూసిన వెబ్సైట్లో అయితే ఒక వ్యక్తికి మనం అమౌంట్ చేస్తున్నామనేసి చూపించడం జరిగింది. ప్రస్తుతం ఇలాంటి ఫేక్ వెబ్సైట్స్ అయితే చాలా వస్తున్నాయి. అవి ఇన్స్టాగ్రామ్స్లో పేజెస్లో అంటే యాడ్స్ రూపంలో వస్తున్నాయి, అలాగే ఫేస్బుక్ పేజెస్లో యాడ్స్ రూపంలో వస్తున్నాయి, ఇంకా యూట్యూబ్లో కూడా యాడ్స్ రూపంలో వస్తున్నాయి. ఇలాంటి ఫేక్ వెబ్సైట్స్ని నమ్మి మనం కానీ వాటిపై క్లిక్ చేసి మనం రీఛార్జ్ చేసుకుంటే అది మనకైతే రీఛార్జ్ అవ్వదు, అమౌంట్ అయితే వాళ్ళకు వెళ్ళిపోతుంది, మనం అమౌంట్ అయితే లాస్ అవ్వాల్సిందే. వాళ్ళు ఎవరో కూడా మనకు తెలియదు. సో ఇలాంటి ఫేక్ వెబ్సైట్స్ని అయితే ఎవరు నమ్మకండి. మీలో ఎంతమంది ఇలాంటి ఫేక్ వెబ్సైట్స్ని నమ్మి వాళ్ళకి అమౌంట్ పే చేసి మీ అమౌంట్ని లాస్ అయ్యారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.